మరి మళ్ళీ కలెక్టర్ వస్తారు, అటే ఉన్నది నీకే చూస్తారా అని. మేడం వస్తారు ఆఫీస్.
కొంచెం ఇప్పుడు బాగా వస్తుంది, వస్తున్నది మేడం, ఎక్సలెంట్ ఉంది. వస్తా.
అమ్మ ఒకసారి ఇట్టండి, ఒక్క నిమిషం, మేడంతో మాట్లాడుతున్నాను, ఒక్క నిమిషం ఫోటో తీ. మీ కొరకే అట్టడి వస్తే
దీన్ని ఆపేస్తాను కొంచెం.
మంది పోయేటట్టు మేము పోయేటట్టు ఒక ఫోటో తీ.
వస్తున్నా, బంద్ చేసేది ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఇలా బంద్ చేస్తాం.
నమస్తే, నా పేరు దివ్య, వంగర ఎస్ఐగా పనిచేస్తున్నాను. వంగర పిఎస్ పరిధిలోని గ్రామాల ప్రజలకు మరింత చేరువయ్యే ఉద్దేశంతో పోలీసు పట్ల ప్రజలకు ఉన్న నెగిటివిటీని తీసేయడానికి మేము సైకిల్ పెట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశాము. సైకిల్ పోలీసింగ్ పెట్రోలింగ్ వలన ప్రజల్లోకి వెళ్ళి స్నేహపూర్వకంగా మెదలడమే కాకుండా వారితోటి ముఖాముఖ చర్చించి వారి సమస్యలను లోతుగా తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ రోజులలో యువతని బాగా ఎఫెక్ట్ చేసేవి సైబర్ ఫ్రాడ్ అండ్ గంజాయి. సో దీనివల్ల కలిగే నష్టాలు ప్లస్ దానికి సంబంధించిన సమాచారం కూడా మాకు ఏ భయం లేకుండా నిర్మోహమాటంగా మా వరకు రీచ్ చేస్తారనే ఆలోచనతోటి మేము సైకిల్ పోలీసింగ్ ఒకటి ఏర్పాటు చేసినాము. మా కాజీపేట ఏసీపీ గారు అండ్ మా సిఐ గారి సూచనల మేరకు మేము స్టార్ట్ చేసాము. ఇది ఇక మీదట కూడా కొనసాగుతుంది. నా వంగర పిఎస్లో ఆరు ఊర్లు మరియు ఒక హ్యామ్లెట్ ఉంటుంది. ప్రతిదీ మ్యాక్సిమం టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేము వెళ్ళి రావడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇది సత్ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. అలాగే మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మేము వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. పిల్లల పిల్లలు అంటే యువత, ఎస్పెషల్లీ స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ యువత కానీ వాళ్ళ ఆలోచనలు ఇట్లా ఉన్నాయి, అలవాట్లు ఇట్లా ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. మేము యువతకు కూడా చదువు పట్ల ఉన్న ఇంపార్టెన్స్ని కూడా ఈ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా సైకిల్ పెట్రోలింగ్ చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుందని ఆశిస్తున్నాను.